నీకొక్కడే నీ కొడుకుని నీ కొడుకుని నాకు బలి. గుండె పగిలిపోయి పడిపోయాడు, కింద పడిపోయాడు. మనం చూడండి, చిన్న చిన్న మాటలకి లోపల పట్టుకొని ఏముంది, సహోదరులు సహోదరుల మీద, విశ్వాసులు సేవకుల మీద, సేవకుడు విశ్వాసుల మీద కొండేలు చెప్పుకుంటూ వితర్కాలతో దేవుని సన్నిధిలో దేవుని అవమానపరుచుకుంటారు. దేవుని సన్నిధి అనేది చాలా పవిత్రమైనది. ఆ పవిత్రమైన పరిశుద్ధమైన ఈ సంఘము ఆయన శరీరం. ఈ సంఘం ఏం చెప్పండి? ఆయన శరీరము. ఈ శరీరములో ఒకళ్ళు ఒక చెయ్యి ఉన్నారు, ఇంకొకళ్ళు ఒక చెయ్యి అయి ఉన్నారు, ఒకళ్ళు ఒక కన్ను అయి ఉన్నారు, ఒకళ్ళు ముక్కు అయి ఉన్నారు, ఒకళ్ళు ఒక నోరు అయి ఉన్నారు, ఒకళ్ళు పాదమై ఉన్నారు. ఇవన్నీ కూడా కలిసి ఒక మనిషి ఎలా నడిపిస్తే ఈ అవయవంలో మనం అందరూ కూడా ఐక్యత, ప్రేమ, అనురాగం కలిగి ఈ సర్వ శరీరంలో ఉన్న ఇవన్నీ కూడా ఏకీభవించి ఆ మనిషికి సహకారం ఎట్లయితో దేవుని నామంలో అందరూ సహకరించి కష్ట నష్టాలు మన మీద కొండాలని కానీ ఓర్పు ప్రేమ కలిగి సమాధానంతో సంఘ క్షేమాభివృద్ధి కొరకు సమాధానంతో సాగిపోయినప్పుడు ఆయనకు మహిమ కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనం ఆలోచించం కానీ నా సంగతి ఏంటి, నా స్థితి ఏంటి? లేదా యేసు ప్రభు కూడా ఈ లోకంలోకి వచ్చినప్పుడు నా సంగతి ఏంటి, నన్ను ఇలా హింసిస్తున్నారేంట్రా, నీ కళ్ళు ఎర్ర ఎత్తి బూడిదైపోతారని ఆయన అన్నాడు. ప్రేమ చూపించాడండి. తన పరివర్తనలోను, జీవితంలోను, నడకల్లోనూ ప్రేమను వృద్ధిపరిచాడు, ప్రేమను ప్రతిష్ఠించాడు, ప్రేమను ఒక స్తంభంగా స్థాపించాడు ఆయన. ఆ స్తంభంగా స్థాపించిన ఆ ప్రేమ మీద మనం కట్టబడుతున్నాం. నన్ను పోలి నడుచుకోమని అపోస్తలుడు చెప్పాడు. ఆయన పోలి పౌలు నడిచాడు. పౌలు అంటున్నాడు, ఆ గుణలక్షణాలు, ఆ ప్రేమ, ఆ కనికరము, ఆ విశ్వాసము, ఆ నమ్మకత కలిగి ప్రతిష్ఠించబడి నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను కనుక మీరు నన్ను పోలి నడుచుకోనండి. హల్లెలూయా. డబ్బాలు కొట్టేవాళ్ళు, హెచ్చించుకునేవాళ్ళు దేవుడు రాజ్యానికి హక్కుదారులు. నేనైనా నువ్వైనా తగ్గించుకునే మనస్సు మనం కలిగినప్పుడు ఆయన ప్రీతికరమైన పాత్రలుగా, ఆయన వాడుకునే పాత్రలుగా దేవుని యొక్క సన్నిధి మందిరం అనేది ఏ ఒక్క అప్పసొత్తు కాదండి. నా అప్పసొత్తు కాదు, మీదే అంతే. మీకు ఇచ్చేసాడు ఆయన. దీన్ని మీరు కట్టుకోవాలి. ఎలా కట్టుకోవాలి మీరు తెలుసుకోవాలి. దీంట్లో ఘనతలు కనిగతలు తగ్గించుకోవాలి. తగ్గించుకొని విశ్వాస జీవితంలో ముందుకు వెళుతున్నప్పుడు మనము దేవుడు మనకిచ్చిన ఆ యొక్క ఆత్మీయతని వృద్ధిపరచుకోవాలి, ఫలింపును కలుగు చేసుకోవాలి. దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మనం ముందు కొనసాగుతున్నప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. ఆ నామానికి క్షేమాభివృద్ధి కలిగించాలి మనం. అందుకనే కొరింథీ పత్రికలో అక్కడ మొత్తం నాలుగు విషయాలు కానీ అక్కడ మనము విశ్వాసాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాం. రండి, ఫిలిప్పీ రాసిన పత్రిక, ఫిలిప్పీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఫిలిప్పీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనం చూద్దాం. పదకొండవ వచనం, పదకొండు.
మీ ప్రేమ తెలివితోనూ మీ ప్రేమ తెలివి
ఆ ఏంటంట అమ్మమ్మ, మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన,
తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదే.
అమ్మ ఈ ప్రేమ ఎట్లా ఉండాలంట? ఈ ప్రేమ సకల విధములైన అనుభవ జ్ఞానం.
అను అనుభవ జ్ఞానం
సకల అంటే అర్థమైంది? సకల అంటే ఏంది? కొంచెమా?
మొత్తం
అంటే నీ చూపు విషయంలో, నీ ఆలోచన విషయంలో, నువ్వు ప్రేమించే విషయంలో, విశ్వాసం విషయంలో నువ్వు ఇతరులకు మాదిరిగా ఉన్నావా లేదా, నిన్ను పరిశీలన చేసుకుంటూ ఇతరులకు మాదిరిగా క్రీస్తు యొక్క ప్రేమను అందించే ఆ వ్యక్తిగా నీ ఉన్నావని సకల విధములైన అనుభవ జ్ఞానము, ఆ అనుభవ జ్ఞానము. పదకొండు విషయం అండి, ఒకటి పదకొండు.
అనుభవ జ్ఞానముతో కూడినది అంతకంతకు అభివృద్ధి అభివృద్ధి పొందవలెనని పొందవలెనని ఇందువలన దేవునికి మహిమయు
ఆ అంతకంతకు అభివృద్ధి పొందవలెనని. ఆ అదిగో ఇందువల్లే కలిగిందంట.
దేవునికి మహిమయు మహిమయు స్తోత్రమును కలుగును.
ఇందువల్ల దేవునికి మహిమయు. అబ్బా, అదండి సంగతి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన గొప్పతనాలు కాదండి, మన పలుకుబడులు మన అధికారాలు కాదు. మనం ఎక్కడికి వెళ్ళినా ఆయనకి మహిమ కలుగుతుందా లేదా, మనం చేసే ప్రతి పని కూడా దేవుని మహిమార్థంగా, మనకు కాదండి, మనకి కాదు. అందుకనే.